Hello andi, welcome to AR smart space. ఈరోజు వీడియోలో నేను ఎన్నో పోషక విలువలుండే మెంతికూర పప్పుని చూపించబోతున్నాను. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో పప్పు వండి చూడండి, పప్పు తొందరగా పాడవకుండా ఉంటుంది. మధ్య మధ్యలో టిప్స్ కూడా షేర్ చేస్తాను, వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తూ చూడడం వలన నేను చెప్పబోయే టిప్స్ మీకు సరిగా అర్థం కావు. ముందుగా ఒక కట్ట మెంతికూరను ఈ విధంగా వేస్ట్ ఏమైనా ఉంటే తీసేసి ఎక్కువ కాడలు లేకుండా ఈ విధంగా తుంచిపెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్కువ వాటర్లో ఈ ఆకుల నుంచి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవడం వలన వాటిలో ఆకులకి ఉండే మట్టి, ఇసుక అలాంటివి ఏమైనా ఉంటే గిన్నెడుక్కు వెళ్తాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఆకులను పైకి కిందికి కదుపుకుంటూ వాటర్లో నుండి తీసి ఒక జల్లిబుట్టలో వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, గిన్నె అడుక్కి మట్టి ఎలా చేరిందో. ఇప్పుడు ఆ వాటర్ని తీసేసి అదే గిన్నెలో మళ్ళీ ఫ్రెష్ వాటర్ని తీసుకొని ఇప్పుడు చూపించిన ప్రాసెస్లో మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. అలా శుభ్రం చేసుకున్న మెంతి ఆకును సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను, ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగానే నేను ఒక కప్పు కందిపప్పును శుభ్రంగా 2 సార్లు కడిగి ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకోవడం వలన పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆ పప్పును కుక్కర్లో వేసి 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న మెంతికూర ఆకులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను 1 స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి 6 or 7 whistles రానివ్వండి. ఈ విజిల్స్ అనేవి పప్పు క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. పప్పు క్వాలిటీని బట్టి కూడా పప్పు తొందరగా ఉడకడం, లేటుగా ఉడకడం కూడా జరుగుతుంది. మీకు ఎప్పుడైనా అలా పప్పు ఉడకలేదనిపిస్తే వాటర్ని చూసుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టి 2 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఆ పప్పు ఉడికేలోపు నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుంటున్నాను. అందులో వేడి నీటిని పోస్తున్నాను. ఇలా వేడి నీటిని పోయడం వలన చింతపండు తొందరగా నానుతుంది. చింతపండు నానబెట్టే టైం లేనప్పుడు ఈ టిప్ మీకు బాగా ఉపయోగపడుతుంది. మనం కుక్కర్ వాడుతున్నప్పుడు కుక్కర్లో ఉన్న ఎయిర్ అంతా బయటకు పోయిన తర్వాతే కుక్కర్ మూత ఓపెన్ చేయాలి. కుక్కర్లో ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ విజిల్ తీసి ఎయిర్ మొత్తం పోయిన తర్వాతే మనం కుక్కర్ను ఓపెన్ చేయాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం యాడ్ చేసి పప్పు గుత్తితో మనకు కావలసిన కన్సిస్టెన్సీలో పప్పును మెతుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును మనం తినే పులుపును బట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పులుపు అన్నీ మన టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను హీట్ చేసుకొని 2 ఎండుమిర్చిని తుంపి వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 5-6 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. ఇంగువ వాడేవాళ్ళు ఇంగువ కొంచెం వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ తర్వాత 2 కరివేపాకు రెమ్మల ఆకులను వేసుకొని తాలింపును ఎర్రగా వేగనివ్వండి. ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకున్న పప్పును ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు వేయగానే పప్పును స్టవ్ మీద నుండి దింపివేయకుండా కాసేపు మరగనివ్వండి. పప్పు అడుగు అంటకుండా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పప్పు మంచిగా మరగనివ్వండి. ఇలా చేయడం వలన పప్పు తొందరగా పాడవకుండా ఉంటుంది. మీరు ఏ పప్పు వండుకున్నా లాస్ట్లో తాలింపు తర్వాత ఇలా మరగనివ్వడం వలన పప్పు తొందరగా పాడవదు. ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పులో చక్కగా పడతాయి. పప్పు వండేటప్పుడు కన్సిస్టెన్సీని కొంచెం జారుగానే ఉండేటట్లు చూసుకోండి, ఎందుకంటే పప్పు చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. చూడండి, ఎంతో Healthy and Tasty అయిన మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. దీన్ని అప్పడాలతో, చల్లమిరపకాయలతో కానీ, వడియాలతో కానీ, లేదా కోడిగుడ్డట్టుతో కానీ రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మీకు ఏ కొంచెం ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనిపించినా తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.